పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రావడం కోసం ఎన్నెన్ని అసత్యమైన ప్రచారాలు చేశారో ప్రపంచం మొత్తం చూసింది. ఏ ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పిన హామీలకు కానీ, ఇచ్చిన మేనిఫెస్టోకి కానీ ఏ ఒక్కటి కూడా ఎక్కడ కూడా అమలు చేసే దిశగా ఏ దిశగా ఆయన కనపడలా. ఈ సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారు కేవలం అధికార దర్పాన్ని ప్రదర్శించుకుంటూ ముందుకెళ్ళారు తప్పితే ఎక్కడ కూడా చిత్తశుద్ధితోటి ప్రజల కోసం ఇదిగో నేను ఇది చేయాలి అనుకుంటున్నాను మాత్రం ఎక్కడ ఎవరికి కనపడలా. కనపడితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయం బెటర్. ఇంకా చెప్పులు పంపిణీ చేశారు ఇట్లాంటివి అయితే పెట్టమాకండి, దయచేసి మీకు దండం పెడతాను. చెప్పులు పంపిణీ చేయడం కోసం డిప్యూటీ సీఎం అయ్యాడు పవన్ కళ్యాణ్ గారు అంటే పెట్టే వాళ్ళకి కూడా సిగ్గు, మాకు సిగ్గు చేయడు. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన అధికారం ప్రదర్శించింది సినిమా థియేటర్లపై కక్ష సాధింపు ఇచ్చిన వెంటనే ఆయన ఆదేశాలు ఏదైతే కక్ష సాధింపు ఏదైతే నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పంగానే వెంటనే ఆయన స్పీడ్గా రియాక్షన్ రిటర్న్ గిఫ్ట్ అనేది సినిమా థియేటర్లకు ఇచ్చేసాడు. నిన్న ప్రభుత్వ యంత్రాంగం మొత్తం థియేటర్లు యావత్ రాష్ట్రం మొత్తం పరిశీలించింది. ఇంత స్పీడ్గా మరి సుగాలి ప్రీతి అంశంలో ఎందుకు రియాక్షన్ లేదు పవన్ కళ్యాణ్ గారు? 33,000 మంది అమ్మాయిలపైన ఎందుకు రియాక్షన్ లేదు పవన్ కళ్యాణ్ గారు? అమ్మాయిలపైన అఘాయిత్యాలు జరిగితే తల తీసేసే చట్టాలు తెస్తానని చెప్పిన ఆ చట్టాలు ఎక్కడ పోయినాయి పవన్ కళ్యాణ్ గారు? నిజంగా అత్యాచారాలు అధికారంలోకి మీరు ఇప్పుడు ఉండి ఇంకోసారి జరగకూడదు ఇటువంటి అని కోరుకుందాము ఇలాంటి మాటలు చెప్పే బదులు వాటిపై చర్యలు తీసుకున్న దాఖలాలు ఏ పవన్ కళ్యాణ్ గారు? ఏ నిజంగా రైతులు గిట్టుబాటు ధర దొరక్క ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళని పూర్తి స్థాయిలో ఏం న్యాయం చేయాలి, గిట్టుబాటు ధర ఎలా కల్పించాలి, పూర్తి స్థాయి దళారీ వ్యవస్థ లేకుండా ఎలా చేయాలని ఆలోచన మీరు చేసినట్టు ఎక్కడైనా కనపడిందా పవన్ కళ్యాణ్ గారు? కనీసం ఆ సమస్య అనేది ఒకటి ఉందని మీ దాకా వచ్చిందా పవన్ కళ్యాణ్ గారు? ఆ సమస్య ఉన్నప్పుడు మీరు సౌత్ ఇండియా మొత్తం ఏదైతే గుళ్ళు గోపురాలు తిరుగుతున్న విధానం చూసి యావత్ రాష్ట్రం మొత్తం నాడు ఇదేంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేస్తూ ఉన్నారు, రైతుల సమస్యలు, మిర్చి రైతులు, పొగాకు రైతులు వీళ్ళందరూ అల్లాడిపోతూ ఉంటే గిట్టుబాటు ధరల కోసం ఏనేంటి సనాతన వేషం వేసుకుని పూర్తి స్థాయిలో గుళ్ళు గోపురాలు తిరుగుతారేంటి, ఇందుకే ఈయనకు అధికారం ఇచ్చిందని చెప్పినాడు యావత్ రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో నివ్వెరపోయింది మీ బిహేవియర్ చూసి. మీ బిహేవియర్ చూసి నిజంగా గ్రూప్ 2 నిరుద్యోగులు అయితే విద్యార్థిని విద్యార్థులు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని చూసి మేము ఓట్లేసాం, మిమ్మల్ని చూసి మేము ఓట్లేసాం, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి, ఇంకోసారి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆ ఓట్లు కూడా వేయము, అసలు ఎందుకేసాం మాకే అర్థం కావట్లేదు అని చెప్పి రోడ్లు ఎక్కి ఆడబిడ్డలు ఎంత బాధపడిన విధానం చూస్తే నాకు బాగలేదని చెప్పి మీరు బెడ్ మేము పడుకున్న విధానం ఏమన్నా సమంజసమా పవన్ కళ్యాణ్ గారు? ఏమన్నా ఇంకా పూర్తి స్థాయిలో చెప్పాలంటే ఉర్సా లాంటి భూములు, ఉర్సా లాంటి కంపెనీకి ఊరు పేరు లేని కంపెనీ కారు చొక్క భూములు ఇస్తుంటే దాని మీద స్పందన ఉండదు. ఏం దాంట్లో వాటాలు ఏమన్నా వెళ్తున్నాయా పవన్ కళ్యాణ్ గారు? మద్యం అనేది ఆరింటికి అమ్ముతూ పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు చేస్తూ ఉంటే దానిపైన అసలు స్పందించరు, దానిపైన అసలు స్పందించరు. 24x7 మద్యం అనేది ఎక్కడైనా దొరికిద్ది రాష్ట్రంలో చూపిస్తూ ఉంటే దాని గురించి మాట్లాడరు. గంజా కేసులు ఇన్ని రిపోర్ట్ అవుతుంటే దాని గురించి ప్రస్తావించవు. అసలు నిజంగా ఎలా ఇంత దారుణమైన సిచ్యువేషన్ మీరు అధికారంలో రావడం కోసం ఇన్ని అబద్ధాలు చెప్పాలా? ఇన్ని అబద్ధాలు. బ్లీచింగ్ పౌడర్ కొనడానికి డబ్బులు లేవని మీరు చెప్పిన వాళ్ళు బెంజ్ హెలికాప్టర్ కొనడానికి మాత్రం డబ్బులు వచ్చినాయి. సీఎం లెవెల్ ప్రోటోకాల్ మీకు, ప్రభుత్వ యంత్రాంగం మీరు వెళ్తున్న చాటకల్లా ఉండాలి.
పూర్తి స్థాయిలో మీరు ఎట్లా అంటే ఒక మంచి ప్రోటోకాల్, ఒక సీఎం సెక్యూరిటీ, ఒక లగ్జరీగా మీరు వెళ్తున్న విధానం చూస్తే ఇందుకా పవన్ కళ్యాణ్ గారు మీకు అధికారం ఇచ్చింది? ఇందుకా? ఏం జరిగింది? బుడమేరు లాంటి వరదలు అంతమంది చనిపోతే విజయవాడ, దాని మీద ఎంక్వైరీ వేశారా? తిరుపతిలో 6 తొక్కిసలాట జరిగినప్పుడు ఎందుకు టీటీడీ చైర్మన్ ఈవోని సస్పెండ్ చేసి లేదు? కేవలం క్షమాపణ చెప్తే అయిపోద్దా? ఇక సనాతన వేషంలో లడ్డు పైన చేసినటువంటి రాజకీయం చూసి, ఈయన కింద నుంచి పైకి మెట్లు కడిగే విధానం చూసి, ఇంత దారుణమైన సిచ్యువేషన్లో ఈయన మాటలు చెప్తూ రెచ్చగొట్టే ప్రసంగాలు చేసుకుంటూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేయడం కోసమే అది ఈయన రాజకీయ పార్టీ అనేది పెట్టారు తప్పితే పూర్తి స్థాయి ఒక రాజకీయ పార్టీకి ఇదిగో ఈ విధానం మాది, దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఎక్కడైనా కనపడుతుందా? అసలు మీ రాజకీయ ఆ స్టేటస్ ఏంటంటే మీరు పూర్తి స్థాయి మీ రాజకీయ పార్టీ ఎందుకు పెట్టారు? ఏ ఒక్కటైనా మీరు అమలు చేసుకునే దిశగా మీరు పనిచేశారా? అసలు ఎందుకు మీరు రాజకీయ పార్టీ పెట్టారు మీకేం తెలుసా? నిరుద్యోగ సమస్యలు ఎక్కడ పోయినాయి? ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఎక్కడ పోయినాయి? సిపిఎస్ అనేది అంతకంటే మెరుగ్గా చేస్తాం, దాని మీద కమిటీలు వేస్తా ఉన్నారు, ఎక్కడ పోయినాయి? ఐఆర్లు ఎక్కడ పోయినాయి? పిఆర్సీలు ఎక్కడ పోయినాయి? ఉద్యోగులకు సంబంధించి మహిళలకు ఇచ్చిన హామీలు ఏదైతే పథకాల అమలు విషయంలో చిత్తశుద్ధి ఏది? అక్రమ అరెస్టులు ఏదైతే ప్రతిపక్షాలపైన పూర్తి స్థాయి అక్రమ అరెస్టులు, ఇది కదా అరాచకం అంటే అని చెప్పి ప్రజల నుంచి మీ దగ్గరకు వస్తున్న వినతుల్ని ఎవరు పరిశీలిస్తున్నారు? ఎవరు పరిశీలిస్తున్నారు? ఎన్నెన్ని మాటలు చెప్పాము. నిజంగా ప్రతి మాట పూర్తి స్థాయిలో మీరు ఈరోజు మీరు అన్న మాట మీకే చుట్టుకుంటుంది, మీకే చుట్టుకుంటుంది. ఏ ఒక్కటి అమలుపరచలేక, ప్రభుత్వ వైద్యశాల చక్కగా చేయలేక, ప్రభుత్వ బడులు కొత్త నిర్మించలేక, విద్యా వ్యవస్థ మార్పులేయి, విద్యా వ్యవస్థలు ఏం చర్యలు తీసుకున్నారు? అయితే మీరు తీసుకున్న పంచాయతీరాజ్ వ్యవస్థలు ఏం చర్యలు తీసుకున్నారు? ఎన్ని గ్రామాలు బాగుపడ్డాయి? ఎంతమంది పూర్తి స్థాయిలో బాగుపడ్డారు? ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ఖజానా ఎక్కడ పోయిందో? అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నెలకు ఒక 1000 కోట్ల రూపాయలైనా కానీ కనీసం ఖజానాకు లాభం తీసుకొచ్చారా? ఎక్కడికి ఎత్తు తీసుకెళ్తున్నారు పరిపాలన అనేది? ఇది నిజంగా అతిపెద్ద ఫెయిల్యూర్ అని చెప్పి ప్రజల నుంచి వస్తుంటే ప్రజలు కనీసం చేరువుగా కోరలేరు. మీరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఏమన్నంటే కుంకి ఏనుగులు తెచ్చామంటే ఈ రోజు కూడా ఏనుగులు దాడి చిత్తూరు జిల్లాలో ఈ రోజు కూడా. అసలు ప్రతిపక్షాల పైన నానా యాగి చేసే మీరు అధికారంలోకి వచ్చాక కనీసం దాని చిత్తశుద్ధితో ఏ సమస్య అయినా ఇదిగో నేను పూర్తి చేస్తా అంటా మీ దగ్గర చేతులు రావట్లే. సినిమా పరిశ్రమను ఇదే కక్ష సాధింపు చేసినటువంటి అన్న మాటలు మళ్ళీ మీరు పూర్తి స్థాయిలో సినిమా పరిశ్రమని మీరు కక్ష సాధింపు చేయటం ఎందుకు మీకు అధికారం ఇచ్చింది? మీ స్వార్థ ప్రయోజనాల కోసం సోషల్ మీడియా వాళ్ళపై నాడు అక్రమ కేసులు, లా అండ్ ఆర్డర్ కూడా బాగాలేదు అయ్యిందని చెప్పి అక్రమ కేసులు పెట్టించేలాగా మీరు నిద్రపోవాలి. నాడు మీరు పిఠాపురంలో చేసిన గోల ఎవరూ మర్చిపోగలుగుతారా?
ఎంతమందిని నిజంగా బాధ పెడుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారు, మీరు అధికారంలోకి ఎన్నో హోప్స్ తోటి మీరు 21 20 స్థానాలు నాకు ఇచ్చారు అని చెప్పి కళ్ళగంటున్నారేమో. ప్రజల హోప్ని మీరు పూర్తి స్థాయిలో నీరు గార్చేశారు, నీరు గార్చేశారు. ఏమన్నది హిందీ అంటారు, సనాతనం అంటారు, జాతీయవాదం అంటారు, పాకిస్తాన్ అంటారు, హిందువులు అంటారు. ఏ ఒక్క ఇష్యూ మీరు తీసుకున్న గతంలో చర్యల్ని, అదే మీరు అన్న మాటల్ని ఒక్కటి కూడా సాల్వ్ చేయకుండా అన్నీ తిప్పుతారు. ఇంకా ఈ ఎలక్షన్ అయిపోతే ఇంకా తర్వాత ఎలక్షన్ వచ్చి ప్రపంచ స్థాయి రాజకీయాలు అంటారు మీరు. ట్రంప్ నేను అయిపోయినా అయిపోతాను, ట్రంప్ ప్లేస్లో నన్ను ఎక్కిస్తారేమో అన్నా కూడా అంటారు. నిజంగా మీ పనితీరు అలాగే ఉంది. ఒక పరిపాలన అనేది ఈ ప్రభుత్వ వ్యవస్థల్ని ఏమి చేయలేక పూర్తిస్థాయి చేతులు ఎత్తేసిన పరిస్థితి మీ ప్రభుత్వంలోనే కనపడతా ఉంది. అతి పెద్ద ఫెయిల్యూర్ కూటమి ప్రభుత్వం. ఇచ్చిన హామీల కంటే కూడా పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి స్థాయిలో కీలకమైన నిర్ణయాలు తీసుకోలేక అడ్మినిస్ట్రేషన్ పరంగా ఫెయిల్ అవుతూ ప్రజల్ని పూర్తి స్థాయిలో ఇంత దారుణమైన మోసం గత ఏ ప్రభుత్వమో చేయలే.